ఇవ్వడానికి అరుణ గారు సిద్ధంగా ఉన్నారు. అరుణ గారు రెస్పాండ్ అవ్వండి, ఇంక నేను చెప్పడం ఎందుకు, మొత్తం అన్నీ విన్నారు కదా. నిలకడ లేదంట, pawan kalyan గారికి సవాల్ విసురుతున్నారు.
ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు వీక్షకులకి నమస్కారం సార్. మొదటిది, pawan kalyan గారు సవాలు చేసింది అండ్ సవాల్ అనుకోండి, లేదంటే ప్రజలకు ఇచ్చినట్టు హామీ అనుకోండి, ఈ సమస్యను నేను పరిష్కరించకపోతే రాజకీయాల నుంచి బయటికి వెళ్తానని మాట్లాడిన విషయం క్లియర్లీ ఉప్పాడ తీర ప్రాంతం కోతకు గురవుతుంది. అలాగే కాకినాడ కోస్టల్ కారిడార్లో ఉన్నటువంటి సముద్ర జలాలు పర్యావరణ కాలుష్యం మూలంగా అక్కడ ఉన్నటువంటి పరిశ్రమల నుంచి వస్తున్నటువంటి రసాయనాల మూలంగా కాలుష్యానికి గురవుతున్నాయి. దాని ద్వారా అండర్ గ్రౌండ్ వాటర్ కలుషితం అవుతోంది, మత్స్య సంపద తగ్గిపోతుంది, తీర ప్రాంతం కోతకు గురవుతూ ఇల్లిళ్ళు ఊళ్ళు ఊళ్ళు మునిగిపోతున్నాయి. ఇది అక్కడ ఉన్నటువంటి సమస్య ప్రజలు తీసుకొచ్చింది pawan kalyan గారు ముందుకి. pawan kalyan గారు 100 రోజులు టైం అడిగి మరి నేను చేస్తాను, నా పదవీ కాలంలో ఇది చేయలేకపోతే నేను రాజకీయాల నుంచి బయటికి వెళ్ళిపోతానని చెప్పేసి హామీ ఇచ్చిన విషయం కూడా క్లియర్లీ ఇది ఈ సంఘటనకు సంబంధించి మాత్రమే ఇచ్చారు. మనము అమరావతి రైతులు ధర్నా చేస్తా అంటే కలుగులోకి పందికొక్కిలినట్టుగా అటుగుడ్డ ఇటుగుడ్డ కట్టుకొని తెరసాటున పరదాల మధ్యలో గుండా వెళ్ళే మనం ఎవరైతే హెసిటేషన్, ఎవరైతే మామూలుగా నిరసన తెలుపుతున్నారో వాళ్ళ మధ్యలోకే వెళ్ళి మీటింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి హామీ ఇచ్చొచ్చినటువంటి pawan kalyan గారిని కంపేర్ చేసి క్వశ్చన్ చేయడం అనేది నిజంగానే మన మొహం మనం అద్దంలో చూసుకోవాలి ఈ విషయంలో అని చెప్పేసి అయితే నేను సలహా ఇస్తున్నా వైసీపీ ప్రతినిధులకి ఎవరికైనా సరే. క్లియర్లీ ఓపెన్ స్టేట్మెంట్, ధర్నా చేస్తుంటే పరదాలు కట్టుకుని వెళ్ళిన జగన్మోహన్ రెడ్డితో పనిచేసే మీరు నిరసన తెలియజేస్తున్నట్టు మత్స్యకారుల మధ్యలోకి వెళ్ళి మీటింగ్ పెట్టి వాళ్ళతోనే మాట్లాడొచ్చినటువంటి pawan kalyan గారికి ఉన్నటువంటి నిజాయితీ, గట్స్, పనిచేయాలన్నటువంటి చిత్తశుద్ధి సో కంపేర్ చేసుకుంటే మీరు అసలు మాట్లాడగలరో లేదన్నది ఒకసారి కంపేర్ చేసుకోవాలి. రెండు, ఆయన ఇందాక సామెత అది చెప్పాడు, నేను ఒకటి చెప్తా, తెలుగులో ఒక సామెత ఉంటుంది, ఈయ పెట్టని బర్రి ఈ పంత చేపింది అని. 5 ఏళ్ల పాటు మనం ఏం చేసాం అన్నది గుర్తు చేసుకుంటే ఒకసారి, అప్పుడు ఇవాళ ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఏ విషయంలో క్వశ్చన్ చేయాలి, అసలు మనం రాజకీయం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతిపక్షం కూడా లేని మనం, విపక్షంలో ఉన్న మనం ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రభుత్వాన్ని ఏ తప్పిదాల మీద క్వశ్చన్ చేయాలన్నటువంటి మినిమం నాలెడ్జ్ అనేది మనకు ఉండిద్ది. లేని పక్షంలో ఇది ఇలాగే ఉండిద్ది, ఈయ పెట్టని వారు ఈ పంత చేపినట్టుగానే ఉండిద్ది వ్యవహారం అంతా కూడా. కాబట్టి కొంచెం మాట్లాడే ముందు, పైగా ఇంకొక మాట కూడా అన్నారు, సుఖానికి అలవాటు పడ్డారు అని చెప్పేసి. ఏ సుఖానికి అలవాటు పడి మెడికల్ కాలేజీలు కట్టడానికి కూడా డబ్బులు లేవని చెప్పేసి పెండింగ్ పెట్టినటువంటి అప్పటి ముఖ్యమంత్రి సీఎం క్యాంపు కార్యాలయానికి 500 కోట్లు ఖర్చు పెట్టి రిషికొండ ప్యాలెస్ 2 సంవత్సరాలు ఎందుకు ఆ స్థాయిలో ఏ సుఖానికి అలవాటు పడి అంత స్థాయిలో తీర్చిదిద్దాడు? బాత్రూమ్ కమోడే 12 లక్షలు పెట్టి తీసుకొచ్చినటువంటి సుఖం ఎవరు అనుభవించారు అప్పట్లో? తాడేపల్లి టు తెనాలి కూడా హెలికాప్టర్లు తిరిగినట్టు సుఖం ఎవరు అనుభవించారు ఆ రోజు? ఇవన్నీ మనం క్వశ్చన్ చేస్తే, సామాన్యుడు క్వశ్చన్ చేస్తే ఆన్సర్ చెప్పుకోగలిగేలా ఉంటే అట్లాంటి విషయాలను తెర మీదకి తీసుకురావాలి, లేదంటే తెర మీదకి తీసుకురాకూడదు. వైసీపీ నుంచి ఇది ఒకటి నేర్చుకోండి ఫస్ట్. మీరు ఏం చేశారనేది ఒకసారి రిమైండ్ లో పెట్టుకొని అప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఏ విషయం మీద మనం కంపేర్.
నువ్వు మాకు నేర్పించదమ్మా, నువ్వు చెప్పేది చెప్పు, నువ్వేంది నీతో ఏది మేము నేర్చుకునే తల్లి.
Sir, for your kind information please stop it.
సరే సరే సరే, Cross talk వద్దులేండి.
నువ్వు నేర్చుకో, pawan kalyan గారితో అవసరం లేదు,
శ్రీకాంత్ గారు,
Sir, for your kind
మాకు నేర్చుకోండి
శ్రీకాంత్ గారు,
information please stop it.
అని చెప్పొద్దు.
మీరు మాట్లాడేటప్పుడు
నువ్వు నేర్పించాల్సిన పని లేదు,
శ్రీకాంత్ గారు, మీరు మాట్లాడుతున్న వినండి వినండి,
నేను డిస్టర్బ్ చేయలేను.
నీతో
శ్రీకాంత్ గారు,
ఆపాలి.
నేర్పించేంత దౌర్భాగ్య
శ్రీకాంత్ గారు వెయిట్, ఒక్క
మీరు
పరిస్థితుల్లో మేము లేము.
నిమిషం ఉండండి.
డైరెక్ట్ బెదిరిస్తారా,
అరుణ గారు, అరుణ గారు ఒక్క నిమిషం
మీతో
ఆపండి ఆపండి.
ఉండండి.
pawan kalyan గారితో నేర్పించుకునేంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మేము లేము.
అరుణ గారు ఒక్క నిమిషం నేను చెప్తాను. శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు, మీరు మాట్లాడుతున్నప్పుడు ఆవిడ ఏమీ మాట్లాడలేదు, మీకు నేను టైం ఇస్తాను.
మీరు నేర్చుకోండి. ఒకటి వర్మ గారు నేను
సరే సరే, మీకు నేను టైం ఇస్తాను, టైం ఇస్తాను. క్రాస్ టాక్ వాళ్ళు టైం వేస్ట్.
ఒక్క నిమిషం చెప్తా.
తర్వాత చెప్పుడు సార్, మీ టైం వచ్చినప్పుడు చెప్తారు కదా, కూర్చోండి, మేము రాసుకున్నాం కదా, కూర్చోండి సార్.
ఆమె మాట్లాడేటప్పుడు మాకు నేర్పించే పరిస్థితి ఆమెకొద్దు.
సరే సరే, ఓకే.
ఆమె ఎక్స్ప్లెనేషన్ ఆమెకి
సార్ ఆపండి ఆపండి ఆపండి. మీ
సరేనండి, మీ
ఇచ్చుకోమని చెప్పండి అంతే.
వైసీపీ చేసిన పాలన మీకు 11
కామెంట్స్ మీరు చేశారు కదా, మీ
నేనేం కాదనడంలే.
సీట్లు ఇచ్చారు, మీరు నేర్పిస్తే ఆపండి
కామెంట్స్ కాదండి, మీ కామెంట్స్
మమ్మల్ని
సార్.
మీరు
నేర్చుకోమన్నప్పుడు
నేను ఆపండి,
చేసినప్పుడు
నేను అబ్జెక్ట్
ప్యానల్
వినండి,
చేస్తా.
డిస్టర్బెన్స్ అయ్యేది,
మీతో నేర్చుకునే
వినండి శ్రీకాంత్ గారు
ప్యానల్
దౌర్భాగ్య పరిస్థితి మాకు
వినాలండి,
డిస్టర్బెన్స్ అయ్యే
లేదు.
శ్రీకాంత్ గారు వినాలి.
పిల్లలుగా మిగతా ఇద్దరు
Time waste,
మీతో నేర్చుకునే
ప్యానలిస్టులు మీరు
time waste,
దౌర్భాగ్య పరిస్థితి మాకు
మాట్లాడేది వాళ్ళు నా టైం
time
లేదు.
కంప్లీట్ అయ్యాక వాళ్ళు
waste, time
మీరు
మాట్లాడారు, ఆపండి.
waste. మీకు నేను ఇస్తాను, సమయం ఇస్తాను, మీరు ఫింగర్ రైజ్ చేయండి.
నేర్చుకోండి. మీరు chandrababu గురించి, chandrababu గారు చెప్పే చెప్పుడు మాటల గురించి
వెయిట్, వెయిట్ అండి, వెయిట్. శ్రీకాంత్ గారు,
టాపిక్ మాట్లాడాయా?
నేర్చుకోండి. మీరు
శ్రీకాంత్ గారు,
మళ్ళీ chandrababu నాయుడు
నేర్చుకోవాలా?
శ్రీకాంత్ గారు,
గారి దగ్గర మాట్లాడుతున్న pawankalyan గారి
మాకేం వచ్చిందమ్మా నేర్చుకోవడము?
శ్రీకాంత్ గారు, నేను మీకు టైం ఇస్తాను, మీరు ఫింగర్ రైజ్ చేయండి.
గురించి మీరు మాట్లాడుతుంది ఆయన గురించి మీ సమాధానం ఉంటే ఆయన దగ్గర చెప్పు.
మీకు అవసరమైతే మీకు నేను ఇస్తాను, మీకు నేను సమయం ఇస్తాను.
నేను అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్పు. మళ్ళీ chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళావు, నేను అడిగిన దానికి ఆన్సర్ చేయి.
అందరికీ మీరే సమాధానం చెప్పాలి కాబట్టి నేను ఇస్తాను సమయం. Time waste, వెయిట్,
కాదు పెట్టదు, ఊరకు టాపిక్ డైవర్ట్ చేయడం తప్ప. సార్ ఇంకొకటి లాస్ట్, మీరు ఇందాక అన్నారు పోలీసుల విషయంలో.
టాపిక్ డైవర్ట్ కాదమ్మా, నువ్వు నేర్చుకోమని చెప్తున్నావు నాకు. నువ్వు నేర్చుకోమని చెప్పద్దు.
వినండి. సరే సరే, వినండి,
నువ్వు
సార్
వినండి,
నేర్చుకోమని నాకు చెప్పొద్దు.
మీరు
నువ్వు నేర్చుకునే
సరే వినండి.
ఆపండి సార్, మీ
మీకు
శ్రీకాంత్ గారు,
దగ్గర నేర్చుకునే పరిస్థితుల్లో మేము లేము.
అర్హత లేదు అని చెప్తున్నా.
శ్రీకాంత్ గారు వినండి,
మీకు
శ్రీకాంత్ గారు మీ
వినండి.
అర్హత లేదు తల్లి.
ఆపండి, మిమ్మల్ని మీ దగ్గర నేర్చుకునే పరిస్థితుల్లో janasena లేదు, మీరు ఆపాలి.
మాట మీద నిలకడ లేని వాళ్ళకి మీకు అర్హత లేదు మాట్లాడడానికి.
వైసీపీ దగ్గర నేర్చుకునే పరిస్థితుల్లో janasena లేదు, మీరు ఆపాలి.
ఓకే, మాట్లాడు.
సార్ ఇంకొకటి పోలీసుల విషయంలో, పోలీసు విషయం గురించి ఎస్పెషల్లీ క్లియర్ గా చెప్తా. ఇది కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతున్నట్లుగా నటిస్తే ప్రపంచం మొత్తం మేలుకొని చూస్తుందన్న విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే అధికారుల మీద హుకుం అనేది అలాగే కొనసాగుతున్నటువంటి మాట వాస్తవం. కొంతమంది ఎమ్మెల్యేలు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి వాళ్ళ వర్క్ వాళ్ళని చేసుకొని ఇస్తుంటే, కొంతమంది ఎమ్మెల్యేలు మొత్తం మా చేతుల్లో ఉండాల్సింది అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇది వైసీపీలో జరిగింది, టీడీపీలో జరిగింది, ఇవాళ కూటమిలో జరుగుతోంది, అంతకుముందు కూడా జరిగే ఉండొచ్చు. మాకు ఊహ తెలుస్తున్న దగ్గర నుంచి మేము పరిశీలిస్తున్న విషయాలు ఇవి క్లియర్లీ. ఇవాళ ఒక పోలీస్ ఆఫీసర్ అనే వాళ్ళు స్వచ్ఛందంగా డ్యూటీ చేసేటువంటి సిచ్యువేషను ఎన్నో ఏళ్లుగా ఏపీలో లా అండ్ ఆర్డర్ లో మిస్ అయిపోయింది ఆ స్వేచ్ఛ ఆఫీసర్స్ కి. ఇది క్లియరు. ఒక నియోజకవర్గంలో 5 ఏళ్లు ఉంటే ఉంటాడు, లేదంటే మధ్యలో ఓడతాడు తెలియనటువంటి ఒక ఎమ్మెల్యే దాదాపుగా ఒక జిల్లాని రూల్ చేసేటువంటి ఎస్పీని కూడా మా చేతుల్లో ఉండాల్సింది, మేము చెప్పినట్లుగా వినాల్సిందే అన్నటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసినటువంటి చాలా సన్నివేశాలని 15-20 ఏళ్ళుగా చూస్తూనే ఉన్నాము. వాళ్ళు ఎన్నో సర్వీసులు ఫేస్ చేసి ఎంతో జీవితం ఎంతో ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసి ఒక జిల్లాకి ఎస్పీగా వస్తే, ఒక పోలీస్ బాస్గా ఉంటే, ఒక నియోజకవర్గంలో ఏదో కలిసి వచ్చో ఇంకో ప్రజలు ఆమోదించో ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి కూడా జిల్లా ఎస్పీని టార్గెట్ చేసి రాజకీయాలు చేస్తున్నటువంటి సందర్భాలను చూస్తా ఉన్నాం మేము మా కళ్ళారు. ఇప్పుడు కాదు, 15-20 ఏళ్ళుగా చూస్తున్నాం ఈ సిచ్యువేషన్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా చూస్తున్నాం మేము. ఇవాళ పోలీసులకి స్వేచ్ఛ లేదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అన్నది వాస్తవం. ఇది వాళ్ళు మారిందా అంటే మారలేదనే చెప్తా నేనైతే. ఇవాళ కూడా చాలా మంది చాలా నియోజకవర్గాలు అట్లాంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది.
ఓకే,
కొన్ని చోట్ల పోస్టింగ్లు ఎమ్మెల్యేకి ఇష్టమైతేనే వేశారు, కొన్ని చోట్ల ఇష్టం లేకపోతే తీసేశారు. కొంతమంది అసలు పూర్తిగా మేము చెప్పినట్టే చేయాలి, మా ఇంటి హోంగార్డ్ లాగా అన్నట్టుగా వ్యవహరించేటువంటి దాఖలాలను కూడా అన్ని చూసాము. అలాగే గత గవర్నమెంట్ లో ఎస్పీ స్థాయి వ్యక్తులే ఎట్లాంటి స్కాముల్లో ఎలాంటి పనికిమాలిన పంచాయతీలు ఏళ్ళు పెట్టి చేశారో కూడా ఇవన్నీ చూసాం. ఇవాళ కళ్ళు మూసుకొని మేము అబ్బబ్బా మా కూటమి ప్రభుత్వంలో అంత సభ్యంగా ఉంది, పోలీసులు అంతా స్వేచ్ఛాయుతంగా డ్యూటీ చేస్తున్నారని చెప్పేసి అంటే అది ఖచ్చితంగా నేను అబద్ధం చెప్పినట్టు అయింది.
ఓకే.